ఈషా ఫౌండేషన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి ఈషా ఫౌండేషన్ అంత కాకపోయినా అందులో సగవంతు భాగమైన ఇంకొక ప్రాంతంలో అయితే స్థాపించబోతున్నారు. అయితే ఈ మహాశివరాత్రికే దాన్ని స్టార్ట్ చేయబోతుందని తెలుస్తుంది. అది ఏ గ్రామం, ఏంటి, నిజమేనా ఇది?
సో ఖచ్చితంగా ఈ మహాశివరాత్రికి మరొక అద్భుతాన్ని మనందరం కూడా చూడబోతున్నాం. సో ఇప్పటి వరకు అతిపెద్దమైనటువంటి మహాదేవుని విగ్రహం ఎక్కడంటే ఖచ్చితంగా అందరూ కూడా తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న విగ్రహం అదే గుర్తుకొస్తుంది ఈషాకు సంబంధించి, ఫౌండేషన్కి సంబంధించి. సో ఇప్పుడు మాత్రం సేమ్ అదే తరహాలో ఇంకొక విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. అది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ద్వారంపూడిలో. అంటే ఇదొక మరొక మనకు అయ్యప్ప స్వామి దేవాలయంగా అనుకుంటాం అందరం కూడా, మరొక శబరిమలగా చాలా మంది కూడా అనుకుంటారు.
రెప్లిక్. ఓకే ఓకే,
సో అదే ప్రాంతంలో అరవై అడుగుల ఎత్తుగల ఇంకొక మహాశివుని విగ్రహాన్ని అయితే అక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
సేమ్ దాని రెప్లిక్ లాగేనా?
సేమ్ ఇదే స్ట్రక్చర్ అనమాట. సో అంటే ఇదే నాకు తెలిసి ఇదే స్టాచ్యూ అనుకుంటా.
ఓకే,
అరవై అడుగుల పొడవు ఉంటుంది, వంద అడుగుల వెడల్పు ఉంటుంది.
ఇదే.
సో అక్కడ ఈషా ఫౌండేషన్లో ఎట్లా అంటే నూట పన్నెండు అడుగుల విగ్రహం ఉంది. సో ఇక్కడ అందులో సగం అనుకోవచ్చు, పన్ అరవై అడుగులు. సో మరి ఈ విగ్రహం ముందు కుమారస్వామి కావచ్చు, అదేవిధంగా గణపతి కావచ్చు, ఇక్కడ మహాదేవునికి నమస్కారం చేసినట్టు విగ్రహాలు ఏర్పాటు చేయడం కానీ, అండ్ ఈ విగ్రహానికి నాలుగు వైపులా కూడా గొప్ప గొప్ప మహర్షుల విగ్రహాలు వాళ్ళ ధ్యానం చేస్తున్నట్టు. అండ్ ఈ విగ్రహం స్పెషాలిటీ ఏంటంటే వెనక సైడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా దారి ఉంటుంది.
ఓహో,
ఆ లోపల శివలింగాన్ని ఏర్పాటు చేస్తారు. అండ్ విధంగా చుట్టుపక్కల ధ్యానం చేసుకోవడానికి కూడా చోటు ఉంటుంది. సో ఆ విధంగా ఈ విగ్రహాన్ని స్పెషల్గా తయారు చేస్తున్నారు.
వావ్.
ఆల్మోస్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఓన్లీ మహాశివరాత్రికి ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడం మాత్రమే మిగిలి ఉంది. సో
కోనసీమ ప్రాంతం వాళ్ళకి మాత్రం ఒక మహాశివుడి కోసం, maha shivaratri కోసం ఈషా ఫౌండేషన్ వరకు వెళ్ళాలనుకునే వాళ్ళందరికీ కూడా ఆయా ప్రాంతాలలో దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నిటికీ కూడా ఇదొక ఇంకొక మంచి ప్లేస్ అవుతుందని చెప్పాలి.
ఖచ్చితంగా
ఎందుకంటే మహాశివరాత్రికి చాలామంది ఈషా ఫౌండేషన్ వెళ్తూ ఉంటారు.
అవును, దేశ అంటే విదేశాల నుంచి కూడా చాలా మంది వస్తారు.
అక్కడ విదేశాల నుంచి వస్తూ ఉంటారు. మరి అంతమంది వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళడం చాలా కష్టం. అండ్ చాలామంది తెలియని విషయం ఏంటంటే మనం ఏమైనా టికెట్స్ ఏదైతే ఉంటాయో దానికి డిసెంబర్లో బుక్ చేసుకుంటే అప్పుడు బుక్ చేసుకుంటే ఇప్పుడు దొరుకుతాయి.
అవును అవును దొరుకుతాయి.
లేకపోతే మీరు ఇవాళ ఈ మంత్ అనుకోండి, బై మిస్టేక్ కూడా దొరకవు అనమాట.
కాదు కాదు.
ఆ లెవెల్ ఆఫ్ బుకింగ్స్ అన్నట్టు ఉంటాయి. మరి ఇలా అక్కడ వరకు వెళ్ళలేని పరిస్థితి. చాలామంది బెంగళూరు వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి కోయంబత్తూరు బస్ తీసుకుని అదొక కొంచెం ట్రావెలింగ్ అయితే ఉంటుంది. మరి అవేమీ వద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కోనసీమ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయానికి అయితే వెళ్ళడానికి మాత్రం ట్రై చేయండి.
అంటే ఇప్పుడు టికెట్ల బుకింగ్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా చేసుకోలేరు. చాలామంది సాధారణ ప్రజలు కూడా మేము వెళ్ళాలి అని చాలా అందరికీ ఆశ ఉంటుంది.
ఎస్.
కానీ ఇలాంటి సందర్భాలు ముఖ్యంగా maha shivaratri టైంలో మాత్రం అస్సలు కుదరదు. నార్మల్ టైంలో వెళ్ళొచ్చు కానీ సో ఈ విధంగా మరి ఈ విధంగానే ప్లాన్ చేస్తున్నది తెలియదు. కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మరొక విగ్రహాన్ని అయితే ఆవిష్కరించబోతున్నారు. ఇది మరొక అద్భుతం అనే చెప్పుకోవచ్చు. మరి ఈ ఏరియాకి ఎంతటి ప్రసిద్ధి వస్తుంది, ఎంతటి ప్రాధాన్యత వస్తుందో ఖచ్చితంగా చూడాల్సిందే.